హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నైరుతి ఋతుపవనాల తిరోగమనం ఎఫెక్ట్తో శనివారం రాత్రి హైదరాబాద్ నగరంలో కుండపోత వర్షం కురిసింది. ఈ క్రమంలోనే తాజాగా వాతావరణ శాఖ మరో కీలక సూచన చేసింది. రాబోయే 24 గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లాలలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని పేర్కొంది. అక్కడక్కడ గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో మోస్తరు వర్షాలు కురుస్తాయని అధికారులు తెలిపారు. ముఖ్యంగా ఆదిలాబాదు, ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు జిల్లాలలోని భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా ఐఎండీ తెలిపింది. అదేవిధంగా భద్రాద్రి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి జిల్లాలలోని మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగామ, సిద్దిపేట, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలలోని భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆయా జిల్లాలలోని ఐఎండీ అధికారులు ఇప్పటికే ఎల్లో అలర్ట్ జారీ చేశారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి latest updates కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.